హాయ్ అండి, welcome to organic farming. మన ఆరోగ్యం మన చేతుల్లో. ఇవాళ వీడియో వచ్చేసి కొన్ని కూరగాయ గింజలు గార్డెన్లో నాటుదాం, ఇంకా vegetables ఫ్రూట్స్ హార్వెస్టింగ్ చేద్దాం. ఈ కూరగాయ గింజలు ఎంత బాగా మొలిసినాయో అప్డేట్ కూడా చూపిస్తానండి ఈ వీడియోలో. ఇవాళ ఒక కొత్త ఫ్రూట్ కూడా వచ్చింది హార్వెస్టింగ్లో. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చినా నచ్చకున్నా ఒక లైక్ అయితే ఇవ్వండి. మీ అమూల్యమైన లైక్ మా వీడియోస్ని ఇంకా కొంతమంది షేర్ చేస్తుంది, అలా నా ఛానల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇప్పుడు మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఇక్కడ వచ్చేసి నేను లాస్ట్ ఇయర్ కలెక్ట్ చేసుకున్న గింజలేనండి. ఒక్కసారి గార్డెన్లో ఒక గింజ పడ్డదంటే అవి ప్రతిసారి రొటీన్ అవుతూనే ఉంటాయండి. కొనుక్కరావాల్సిన పని అయితే అస్సలు ఉండదు. ఇక్కడ మట్టి వచ్చేసి టీ పొడి లాగా ఉండాలి. ఆకులు కానీ రాళ్ళు కానీ గడ్డి కానీ ఏది ఉండకూడదు. ఇక్కడ నేను నాటుకునేది సొరకాయ గింజలు. ఆ మొల అనేది పైకి ఉండాలి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా కొంచెం మట్టి అలా అటు ఇటు అంటే సరిపోతుంది. జాలి ఉంది కాబట్టి ఈ సైడ్కి పెడుతున్నా. ఇవి నెక్స్ట్ వచ్చేసి బీరకాయ గింజలు. మా పల్లెటూర్లలో ఈ బీరపాదులు, సోరపాదులు, కాకరపాదులు వర్షాకాలం స్టార్ట్ కాగానే అందరి ఇండ్లల్లో పెట్టేసుకుంటారండి. ఇవి చిక్కుడు గింజలండి. ఇవి పొట్టి చిక్కుడు ఉంటుంది కదా, చిన్నగా కాస్తుంది గింజ బాగా ఉంటుంది కదా, ఆ కా చిక్కుడు గింజలు ఇవి. ఇక్కడ చూసారా, కాకర గింజలు అవే పడ్డాయి, మొలిసినాయి, చాలా బాగా మొలిసినాయి ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి నేతి బీర గింజలండి నేను పెట్టేది. ఇవి ఫస్ట్ టైం పెడుతున్నా, నాకు ఒకరిచ్చారు, ఫస్ట్ టైం పెడుతున్నా ఇవి. ఇది జీడి మామిడి చెట్టు చూసారా, గింజలు పడి ఎంత బాగా మొలిసినాయో. ఇక్కడ బెండ చెట్టు చూసారా, దానికి అదే మొలిసిందండి. ఈ వాటర్ ఆపిల్స్ అయితే రోజు పలకరిస్తూనే ఉన్నాయండి. ఒక సైడ్ పూత ఒక సైడ్ ఖాతా అన్నట్టుగా ఉన్నాయి మా వాటర్ ఆపిల్స్ చెట్లు. ఇది చామగడ్డ. నెక్స్ట్ మనం కిచెన్లో అన్ని కూరగాయలు కట్ చేస్తూ ఉంటాం కదా, వాటి ద్వారా వచ్చే గింజలు మనం గార్డెన్లో అలా వేసామంటే ఇలా మొలుస్తాయండి. అవి చాలా ఫాస్ట్గా గ్రోత్ వస్తాయి. అలా మొలిసినవి మాత్రం. నేను ఇక్కడ బుడమకాయలు హార్వెస్టింగ్ చేసుకున్న మన గార్డెన్లోనివే ఈ కాకరకాయలు కూడా. ఇవి రెండు కలిపి నేను పులుసు పెడుతున్నా ఇవాళ. కట్ చేసిన వాటితో ఇంకా వేస్టేజ్ అనేది వస్తుంది కదా, ఆ గింజలు ఈ బుడమకాయ గింజలు అయితే చాలా బాగా వస్తాయండి. ఎన్ని గింజలు ఉంటాయో దీంట్లో. చేదు కూడా లేవండి ఈ బుడమకాయ గింజలు. ఈ టైంలో చేదు ఉంటాయంటారు. చూసారా, తీస్తుంటే ఎన్ని గింజలు వచ్చాయో. ఇవి మన గార్డెన్లో వేసేసుకోవచ్చు. ఇంకా ఉల్లిపాయ పొట్టు బియ్యం కడిగిన వాటర్లో వేసేసుకొని ఇలా గార్డెన్లో వేస్తున్నానండి. ఇలా వేస్తే వాటికి అవి మొలిస్తే మాత్రం చాలా బాగా గ్రోత్ వస్తాయి. ఇక్కడ కాకర గింజలు పడి ఎంత బాగా వచ్చినాయి చూడండి. పపాయ, సిలోన్ బచ్చలి, ఇక్కడ బుడమకాయలు ఈ చెట్టుకే నేను హార్వెస్టింగ్ చేశానండి. ఇంకా పూత కాత అనేది చాలా బాగుంది. ఆవాల గింజ, ఇంకా ఇక్కడ దోసకాయ, ఇది బీన్స్ అండి. ఇక్కడ ఒక కాకర చెట్టు కూడా అదే మొలిసింది, పొట్టి కాకరకాయ. ఇది మొత్తం గోంగూర. ఈ బెండ చెట్టు అయితే దానికదే మొలిసి చాలా బాగా గ్రోత్ వస్తుందండి. ప్రతిసారి ఇదే ప్లేస్లో మొలుస్తున్నాయి, చాలా బాగా గ్రోత్ వస్తున్నాయి. కాయలు కూడా పెద్ద సైజులో వస్తున్నాయి. చూసారా ఎంత బాగున్నాయో. నెక్స్ట్ వచ్చేసి కాకరకాయలు హార్వెస్టింగ్. ఈ తెల్ల కాకరకాయలు. నెక్స్ట్ ఈ గోంగూర చెట్టు చూసారా, మొత్తం పెయిన్ వచ్చింది. ఈ చెట్టు అనేది తీసేయాలి, లేదంటే మిగతా చెట్లకు అన్నిటికీ వస్తుంది. ఇంకా పపాయ కాయలు అయితే రోజు పలకరిస్తున్నాయండి. ఇది కూడా దానికదే మొలిసిన చెట్లు అండి, నేను పెట్టలేదు. చూసారా ఎంత బాగా వచ్చినాయో. Next water apples. ఈ వాటర్ ఆపిల్స్కి రేటు కూడా చాలా ఉందట మార్కెట్లో. ఈ కాలంలో కొత్త కొత్త రోగాలకు తగ్గట్టు కొత్త కొత్త ఫ్రూట్స్ కూడా వచ్చినాయండి. ఇక్కడ వచ్చేసి టమాటా మొలకలు అవే మొలిసినాయి. నెక్స్ట్ మనం మునగకాయలు హార్వెస్టింగ్ చేద్దాం. ఇప్పుడు నాలుగైదు హార్వెస్టింగ్ చేస్తా, తర్వాత మళ్ళీ చేస్తా. ఎందుకంటే ఈ నాలుగు మునక్కాయలు వేరే వాళ్ళు అడిగినరు, ఇంకా బచ్చల కూర కూడా అడిగినరు, తెంపి ఇస్తున్నాను. మనకి కలిగిన దాంట్లో ఇతరులకి పంచితే మంచిదే కదండి. ఇక్కడ బచ్చల కూర కూడా చాలా బాగా గ్రోత్ వచ్చిందండి. ఇది లాస్ట్ ఇయర్ గింజలు పడి మళ్ళీ మొలిసి చాలా బాగా గ్రోత్ వచ్చింది. ప్రతిసారి అంత పెద్దగా వారుతుంది ఆ తీగ అనేది. ఎంత తెంపినా కూడా ఒడుస్తూనే లేదు. ఒక పపాయ, బచ్చల కూర, మునగకాయలు అయితే వాళ్ళకి ఇచ్చేస్తా, మిగిలినవి మేము ఉంచేసుకుంటాం. నేను ఈవినింగ్ ఊరికి వెళ్ళి వచ్చేసానండి. ఏం కూర వండుదామని ఆలోచిస్తే పప్పుచారు చేద్దాంలే అని అనుకున్నా. పప్పుచారు చేయడానికి టమాటాలు లేవు మన గార్డెన్లో, ఇంకా పచ్చిమిరపకాయలు కొత్తిమీర కూడా లేదు. అందుకనే మా ఆయనని ఈ మునక్కాయలు తెంపి అతనికి ఇచ్చేసి టమాటాలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర తీసుకురా అని చెప్పాను. అందుకనే మా ఆయన మునక్కాయలు తెంపడానికి వచ్చాడండి. మునగ చెట్టు చాలా బాగా గ్రోత్ వచ్చిందండి, చాలా కాయలు కాస్తుంది. దీనికి ఎక్కువ ఎరువులు వేయకున్నా కూడా చూసారు కదండి, గుత్తులు గుత్తులుగా ఒక్కటే కొమ్మకి. ఈ కొమ్మ ఇది మూడోసారి కాయడం. ఇంత బాగా పూత పూస్తూనే ఉన్నది, కాత కాస్తూనే ఉన్నది. గాలివారానికి ఆ కొమ్మ ఇరిగిపోతుందని నేను అనుకుంటున్నా, కానీ అది ఇరిగిపోకుండా కూడా చాలా బాగా కాయలైతే కాస్తుంది. దీనికి కొంచెం పశువుల ఎరువు వేసి వాటర్ పట్టినట్టయితే చాలా బాగా గ్రోత్ వస్తుందండి. అప్పుడప్పుడు నేను బియ్యం కడిగిన వాటర్ కూడా పోస్తా దీనికి. కాయ సైజు కూడా పెద్దనే ఉంది. మేము గార్డెనింగ్ చేసిన కొత్తలో ఈ చెట్టు అనేది పెట్టామండి. ఇప్పటికి ఇది త్రీ ఇయర్స్. మా ఆయనని గోడెక్కి తెంపమంటున్నా, నేను కింది కిందివన్నీ తెంపేసిన. గోడెక్కి తెంపుతున్నాడు, పైకి ఉన్నాయి కాయలు అనేటివి. చూసారు కదా ఎన్ని పడుతున్నాయో కింద. దీనికి ఒక సామెత కూడా ఉందండి, మునగ చెట్టు ఎక్కకూడదంటారు. ఎందుకు తెలుసా? ఈ కొమ్మలు అనేటివి బలంగా ఉండవు, పట్టినే ఇరుగుతాయి, అందుకనే మునగ చెట్టు ఎక్కకూడదంటారు. నేను ఇంట్లోకి ఒక ఐదారు కాయలు అయితే తీసుకున్నా, మిగతా కాయలన్నీ మార్కెట్లో ఇచ్చేసి నేను తెమ్మన్న కూరగాయలు తెస్తా అని తీసుకెళ్తున్నాడు. ఆ కట్ట కడుతున్నాడు చూడండి మా ఆయన. నేనైతే ఇవి తీసేసుకున్నానండి. అవి ఇచ్చేసి మా ఆయన కాకరకాయలు ఉన్నా కూడా ఇంకా రెండు తెచ్చిండు చూసారా. కొత్తిమీర తెచ్చిండు, పచ్చిమిర్చి పావు కిలో, కిలో టమాటా తెచ్చిండండి. ఆ మునగకాయలకి వంద రూపాయలు వచ్చినాయంట. ఎనభై రూపాయల కూరగాయలు అయితే తెచ్చిండు. నెక్స్ట్ మళ్ళీ హార్వెస్టింగ్ అయితే చేస్తున్నానండి. ఈ బెండకాయలు రెండు రోజులకు ఒకసారి వస్తూనే ఉంటాయి. చూడక మనం తెంపకపోతే మాత్రం అది ముదిరిపోతాయి. నెక్స్ట్ జీడి మామిడి పండ్లు రెండు వచ్చాయండి. ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చూసారా. ఇంకా బూడిద గుమ్మడికాయ, ఈ తీగ తెగింది, ఆ చెట్టు ఎండిపోయింది. నెక్స్ట్ బీరకాయలండి, ఇది ఒకటైతే ఖరాబ్ అయింది, ముదిరిపోయింది, ఒకటి తీసేస్తా. మిగతా కాయలైతే కర్రీ వండుకోవచ్చు. ఈ బీరకాయలు కూడా ఆల్మోస్ట్ దగ్గర పడ్డాయి, ఈ తీగ అనేది తీసేయాలి. నెక్స్ట్ మళ్ళీ వాటర్ ఆపిల్స్ అండి. అన్నీ ఒకే రోజు తెంపకుండా రోజువారీ తెంపుతానండి నేను. ఇక్కడ పొట్టి కాకరకాయ, బుడంకాయ చిన్నది వచ్చింది. నేను మన గార్డెన్లోకి కొత్త ఫ్రూట్ వచ్చిందని చెప్పాను కదా, ఇదేనండి స్టార్ ఫ్రూట్ అది. ఇంకా కాయలు కూడా ఉన్నాయి దీనికి. ఫస్ట్ టైం ఇది స్టార్ ఫ్రూట్ అనేది. నెక్స్ట్ వచ్చేసి గోర్చిక్కుడుకాయ. ఇవి కూడా ఫైవ్ సిక్స్ టైమ్స్ తెంపామండి, ఇప్పటికీ వస్తూనే ఉన్నాయి. ఇంట్లోకి సరిపడే అన్ని కాయలు అయితే వస్తున్నాయి.
ఏం లేదండి, మనకి రోజువారీగా ఇలా ఆర్గానిక్గా ఒక్క కూరగాయ అంటే ఒక్క కూరగాయ అంటే ఒక్క కూరగాయ కాదు, ఒకటే రకం కూరగాయ లభిస్తే చాలు కదా. మళ్ళీ పప్పాయ వచ్చిందండి, కొంచెం పచ్చగా ఉంది, వేరే వాళ్ళకి ఇస్తా ఇది. ఇక్కడ మిరపకాయలు అయితే పండు వారినాయి, ఒక ఐదారు అయితే వచ్చేసినాయి పండు మిరపకాయలు, పోపుకైతే సరిపోతాయి ఇవి. ఇక్కడ మెంతి కూర అండి, చాలా బాగా గ్రోత్ వచ్చింది. నేను పెట్టాను కదా బీర, సోర, చిక్కుడు గింజలు, అవి ఎంత బాగా మొలిసాయో చూసారా. ఇక్కడ గేటు దగ్గర కూడా ఒక బీర తీగ వారిందండి, ఇప్పుడిప్పుడే కాస్తుంది అది కూడా. దానిమ్మకాయలు కూడా రెండు హార్వెస్టింగ్ చేస్తా, చిన్నగానే ఉంటున్నాయి, ఉడతలు అయితే తినేస్తున్నాయండి. ఇక్కడ వచ్చేసి పొన్నగంటి కూర అండి, ఎప్పటికీ వండుకుంటూనే ఉన్నాము. ఇక్కడ సుక్క కూర లాస్ట్కు దాదాపు ఆల్మోస్ట్ లాస్ట్కు వచ్చేసింది. ఇక్కడ బీన్స్ చూసారు కదా ఎంత బాగా ఒక డబ్బా అయితే నిండింది. ఇంకొక పపాయ చిన్నపాటి డబ్బా అయితే నిండిందండి. గుమ్మడికాయ, పపాయస్, కొన్ని ఫ్రూట్స్, కొన్ని vegetables. ఇక్కడ ఒక పంపర పనస, పంపర పనస మొన్న నేను కొమ్మలు కొడుతుంటే రాలిందండి, దానికదే తెచ్చి ఇంట్లో పెట్టేసిన. ఇక్కడ ఒకటి దానికదే మొలిసిన పొట్టి కాకరకాయ చెట్టు ఒక్కటే కాసింది, ఇప్పుడే స్టార్ట్ ఇది. ఇది ఇంటి ముందు తీగకుందండి. మూడు మ్యాంగోస్ అండి, నేను పొద్దున హార్వెస్టింగ్ చేసిన వీడియో తీయడం అయితే తీయలేదండి. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.